Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే మన తెలంగాణ ప్రభుత్వంలో ఉన్న రైతుల కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీల ప్రకారం అయితే ఒక్కొక్కటిగా వాళ్ళు అమలు చేస్తూ వస్తున్నారు. సో అందుట్లో భాగంగానే వాళ్ళు రైతు రుణమాఫీ గురించి అయితే రీసెంట్గా మనకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో అదేంటి అని చూసుకున్నట్లయితే మనకు లోక్సభ ఎన్నికల కంటే ముందైతే చెప్పడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. సో ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు అయితే రైతు రుణమాఫీ చేస్తాము అని చెప్పడం జరిగింది. సో ఇందుట్లోనే భాగంగా ఇప్పుడైతే పార్లమెంట్ ఎలక్షన్స్ అయితే అయిపోయినాయి కదా అండి. సో అయ్యాక మనకైతే ఇప్పుడు రైతు రుణమాఫీ గురించి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఆ గుడ్ న్యూస్ ఏంటి అని చూసుకున్నట్లయితే ఆల్రెడీ ఇప్పుడు ఏదైతే రైతు రుణమాఫీ ఉందో సో దానిపైన అయితే చర్చలు అయితే స్టార్ట్ చేశారండి. సో దానికి సంబంధించిన నిధులు దాని గురించి అయితే ఇప్పుడు డిస్కషన్ అయితే జరుగుతుంది. So as soon as possible వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం అయితే ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు అయితే మనకు రుణమాఫీ అయితే జరుగుతుందండి. సో ఎవరైతే వాళ్ళు లోన్ అయితే తీసుకున్నారో రైతులైతే వాళ్ళకి డెఫినెట్గా ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు అయితే వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. సో ఇది ఒక ఇంత రైతులకైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలండి. ఎందుకంటే చాలామంది రైతులకి ఎంతో కొంత ఫినాన్షియల్గా అయితే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో అందుకే రైతు రుణమాఫీ గురించి అయితే చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఎప్పుడు దీని గురించి ఏదైనా అప్డేట్ వస్తుందా లేదా అని. సో ఫైనల్గా అయితే మనకు దీని గురించి మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మ్యాక్సిమం అయితే మనకు ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు అయితే రైతు రుణమాఫీ అయితే మనకు అవుతుందండి. సో ఇదొక ఇంత రైతులకు అంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. బట్ ఒక విషయం అయితే గుర్తు పెట్టుకోండి, అదేంటి అంటే ఎవరైతే బ్యాంక్ అకౌంట్స్ ఇచ్చారో రైతు రుణమాఫీ గురించి ఏవైతే అకౌంట్స్ ఉన్నాయో మీకు, సో మీ బ్యాంక్ అకౌంట్స్ అనేది కేవైసీ కంప్లీట్ ఉందా లేదా అనేది అయితే ఒకసారి చెక్ చేసుకోండి. Because in case కానీ ఏదైనా మీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే మీరు ఇచ్చారో సో ఆ అకౌంట్ అనేది కేవైసీ కంప్లీట్ అయ్యి ఉండకపోతే మీ మొబైల్ నెంబర్కి ఎలాంటి మెసేజ్ అయితే రాదండి. సో ఇన్ కేస్ దీని గురించి మనకి అమౌంట్ వచ్చినా కూడా మనకి మెసేజ్ ఎలాంటిది రాదు. అందుకే కేవైసీ అయితే అందరూ కంప్లీట్ చేసుకోండి. సో మీ ఆధార్ కార్డ్ ఏదైతే ఉందో అది తీసుకెళ్ళి మీ మొబైల్ నెంబర్తో అప్డేట్ చేయించుకుంటే దీని గురించి ఏదైనా పాజిటివ్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడైతే వస్తుందో సో మీకైతే మెసేజెస్ కానీ రావడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఇన్ కేస్ ఇప్పటి వరకు కూడా ఎవరైతే కేవైసీ చేయించుకోకుండా మొబైల్ నెంబర్ అప్డేట్ చేయించుకోకుండా ఉంటే కంపల్సరీగా ఏదైతే బ్యాంక్లో మీరు లోన్ తీసుకున్నారో మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో సో అక్కడ వెళ్ళైతే మీరు కేవైసీ చేయించుకుంటే చాలా బెటర్ అండి. సో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. Hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you and bye. Please do like and subscribe.